హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను ఒక 1 ఇయర్ money saving idea అండి. ఒక 1 ఇయర్ పాటు ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 27,350 రూపాయల నుంచి 1,36,850 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను కేవలం ఒక 50 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ డబ్బులు ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి, ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. అండ్ అలానే గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి. అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయండి. అండ్ money saving ideas అంటే monthly money saving ideas ఉన్నాయి, and yearly money saving ideas ఉన్నాయి, అండ్ ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకునే సేవింగ్ ఐడియాస్ ఉన్నాయి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఖర్చులు ఎలా చేసుకోవాలి, ఖర్చులు చేసుకోగా డబ్బులు ఎలా సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అని కూడా చూడండి. ఇంకా ఈ వీడియో అయితే నేను 1 ఇయర్ money saving idea అని చెప్పాను కదండి. 1 ఇయర్కి మనకి 365 రోజులు ఉంటాయి కదా. ఈ 365 రోజులని ఒక రెండు పద్ధతుల్లో అయితే సేవ్ చేసుకోవాలి డబ్బులు. అంటే 365 రోజులని ఒక 183 రోజులు ఒక పద్ధతిలో, ఒక 182 రోజులు ఒక పద్ధతిలో ఇలా డివైడ్ చేసుకోవాలండి. రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఇలా అయితే డబ్బులు సేవ్ చేసుకోవాలి. అంటే ఒక 183 రోజులు ఒక పద్ధతిలో, ఒక 182 రోజులు ఒక పద్ధతిలో అయితే సేవ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు 183 రోజులు ప్లస్ 182 రోజులు మొత్తం కలిపి 365 రోజులు కదా. ఈ 365 రోజులు కూడాను ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే చక్కగా ఒక 27,350 రూపాయల నుంచి 1,36,850 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు మనకి ఒక రోజుకి ఒక 50 రూపాయలు చొప్పున ఒక 183 రోజులు దాచుకున్నారనుకోండి, 9,150 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజు దాచుకోవాలి, రోజుకి 50 రూపాయలు చొప్పున దాచుకోవాలి, ఒక 183 రోజులు దాచుకోవాలి. ఇలా కనుక దాచుకున్నారనుకోండి 9,150 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఈ money saving idea 1 ఇయర్లో కంప్లీట్ చేసుకోవచ్చు, లేదంటే 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని 2 ఇయర్స్లో ఇప్పుడు సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కదండి. ఇప్పుడు ఈ ఇయర్ బిగిన్ చేసుకోవాలనుకున్నారనుకోండి, ఈ 365 రోజుల్లో కేవలం ఒక 183 రోజులు మాత్రమే, అది కూడా రోజుకి 50 రూపాయలు చొప్పున సేవ్ చేసుకోండి. అలా సేవ్ చేసుకుంటే 9,150 రూపాయలు అయితే అవుతాయి. అండ్ అలానే నెక్స్ట్ ఇయర్ 365 రోజులు ఉంటాయి కదండి, ఆ 365 రోజుల్లో ఒక 182 రోజులు మాత్రమే సేవ్ చేసుకోండి. ఆ 182 రోజులు కూడాను రోజుకు 100 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే 18,200 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. మొత్తం కలిపి 365 రోజులు అయితే అవుతాయి. ఈ 365 రోజులకి అంటే ఒక 183 రోజులే మనం 9,150 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం కదా. ఇంకొక 182 రోజులేమో 18,200 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాం కదా. మొత్తం కలిపితే మనకి అంటే 9,150 ప్లస్ 18,200 రూపాయలు మొత్తం కలిపి 27,350 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి ఈ money saving ideas అనేటివి చక్కగా ఉపయోగపడతాయండి. అంటే 1 ఇయర్కి 365 రోజులు ఉంటాయి కదా, ఈ 365 రోజులు దాచుకున్నా పర్లేదు, అంటే రోజు దాచుకోవాలి. 1 ఇయర్లో కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటే ఈ money saving idea రోజు దాచుకోవాలి. అదే 1 ఇయర్లో మేము కంప్లీట్ చేయలేము, మా దగ్గర రోజు డబ్బులు ఉండవు అనుకున్న వాళ్ళైతే చక్కగా ఒక 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకొని చక్కగా 2 ఇయర్స్ పాటు ఒక 183 రోజులేమో 50 రూపాయల చొప్పున అండ్ ఒక 182 రోజులేమో 100 రూపాయల చొప్పున ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటామంటే 27,350 రూపాయలు సేవ్ చేసుకుంటాము. తర్వాత ఇలానే ఇంకొక పద్ధతి అయితే చూపిస్తానండి. అంటే ఇప్పుడు మనకి 183 రోజులు అంటే ఈ ఇయర్ అంటే 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకోమని చెప్పాను కదా, 1 ఇయర్లో కంప్లీట్ చేసే వాళ్ళైనా కానీ ఇదే పద్ధతిలో సేవ్ చేసుకోండి. అంటే 1 ఇయర్లో కంప్లీట్ చేసే వాళ్ళు రోజు డబ్బులు దాచుకోవాలి. అదే 2 ఇయర్స్కి కంప్లీట్ చేసుకునే వాళ్ళు అప్పుడప్పుడు సేవ్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఒక 1 ఇయర్లో 183 రోజులు, నెక్స్ట్ ఇంకొక 1 ఇయర్లో 182 రోజులు ఇలా సేవ్ చేసుకోవాలి. ఇంకప్పుడు 50 రూపాయలు 100 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే 27,350 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు కదా. అలానే మనము ఒక 150 రూపాయలు 200 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అని అయితే నేను మీకు ఇక్కడ రాసి చూపిస్తాను. ఇప్పుడు మనము రోజుకి 150 రూపాయలు చొప్పున ఒక 183 రోజులు దాచుకున్నాం అనుకోండి, 27,450 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకోవాలి, మా దగ్గర ఎక్కువ అమౌంట్ ఉంటుంది సేవింగ్స్ చేసుకోవటానికి అనుకున్న వాళ్ళైతే కొంచెం అమౌంట్ పెంచుకొని ఇలా సేవ్ చేసుకుంటే, అంటే ఒక రోజుకి 150 రూపాయలు చొప్పున ఒక 183 రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, 27,450 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. అండ్ రోజుకి ఒక 200 రూపాయల చొప్పున ఒక 122 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 36,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఇది 2 ఇయర్స్కి టైం లిమిట్ పెట్టుకోమని చెప్పాను కదా, మీ ఇష్టము. ఒక 1 ఇయర్లో ఒక 182 రోజులు రోజుకి ఒక 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, 36,400. అండ్ ఇంకొక 1 ఇయర్లో 183 రోజులు రోజుకి ఒక 150 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, 27,450. మొత్తం కలిపి 365 రోజులు అవుతాయి. ఈ 365 రోజులకి మనం డబ్బులు అంటే ఒక 183 రోజులకేమో 27,450 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదా, 150 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటూ. అండ్ ఇంకొక 182 రోజులకేమో మనము 36,400 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదా, అంటే రోజుకి 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటూ ఇంకా మొత్తం కలిపి 365 రోజులకి 63,850 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇదే ఇంకొక పద్ధతి అయితే చూపిస్తాను. అంటే ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ సేవింగ్స్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఈ పద్ధతి అండి. అది కూడా 250 రూపాయలు 300 రూపాయలు, రోజుకి 250 రూపాయలు 300 రూపాయలు సేవ్ చేసుకోగలము అనుకున్న వాళ్ళకైతే ఈ పద్ధతి అనేది చక్కగా ఉపయోగపడుతుంది. మనకి ఒక 183 రోజులు రోజుకి 250 రూపాయలు చొప్పున ఒక 183 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 45,750 రూపాయలు అనేటివి సేవ్ చేసుకుంటామండి. అండ్ అలానే మనము రోజుకి 300 రూపాయల చొప్పున ఒక 182 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 54,600 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఒక 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకోమని చెప్పాను కదా, ఫస్ట్ ఇయర్లో ఒక 183 రోజులు రోజుకి 250 రూపాయల చొప్పున సేవ్ చేసుకోండి. అలా సేవ్ చేసుకుంటే 45,750 రూపాయలు. అండ్ నెక్స్ట్ ఇయర్లో 365 రోజులకు కాను కేవలం ఒక 182 రోజులు మాత్రమే సేవ్ చేసుకుంటాం. అది కూడాను రోజుకి 300 రూపాయల చొప్పున ఒక 182 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 54,600 రూపాయలు అయితే అవుతాయి కదా మొత్తం కలిపి. అంటే రోజుకి ఒక 250 రూపాయలు చొప్పున ఒక 183 రోజులు దాచుకుంటే 45,750 రూపాయలు ప్లస్ రోజుకి ఒక 300 రూపాయలు చొప్పున ఒక 182 రోజుల పాటు దాచుకుంటే 54,600 కదండి. మొత్తం కలిపి 1,00,350 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనం దాచుకునేది రోజుకి 250 రూపాయలు, రోజుకి 300 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటే 1,00,350 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. తర్వాత రోజుకి మనము ఒక 350 రూపాయలు, 400 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటాము అనుకున్న వాళ్ళకైతే ఈ money saving idea అనేది ఉపయోగపడుతుందండి. రోజుకి మనము ఒక 350 రూపాయలు చొప్పున ఒక 183 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 64,050 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అండ్ అలానే రోజుకి మనము ఒక 400 రూపాయలు చొప్పున ఒక 182 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 72,800 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకోమని చెప్పాను కదా. ఫస్ట్ 1 ఇయర్లో మనకి 365 రోజులు కాను కేవలం ఒక 183 రోజులు మాత్రమే రోజుకి 350 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటాం కాబట్టి 64,050 రూపాయలు. అండ్ అలానే నెక్స్ట్ ఇయర్లో అంటే 2 ఇయర్స్ టైం లిమిట్ పెట్టుకోమని చెప్పాను కదా, నెక్స్ట్ ఇయర్లో 365 డేస్కి మనం కేవలం ఒక 182 రోజులు మాత్రమే, అది కూడా రోజుకి 400 రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటాం కాబట్టి 72,800 రూపాయలు అయితే అవుతాయండి. మొత్తం కలిపి 365 రోజులకి అంటే 64,050 రూపాయలు ప్లస్ 72,800 రూపాయలు మొత్తం కలిపి 1,36,850 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి వాళ్లకు ఇలా మనీ సేవ్ చేసుకోవటం అనేది చాలా మంచిది. అంటే రోజు ఏం సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే 1 ఇయర్కి 365 డేస్ ఉంటాయి కదండి. ఈ 365 డేస్ ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. ఒక 183 రోజులు, ఒక 182 రోజులు అలా సేవ్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడా రోజు మార్చి రోజు అలా 2 రోజులకు ఒకసారి అలా సేవ్ చేసుకుంటే చక్కగా సరిపోతుంది ఈ money saving idea అనేది. లేదు మా దగ్గర డబ్బులు రోజు ఉంటాయి అనుకున్న వాళ్ళు 1 ఇయర్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు ఈ money saving idea అనేది. ఎలా అయినా కానీ చేసుకోవచ్చండి. డబ్బులు ఇప్పుడు సేవింగ్స్ చేసుకుంటేనే మనకి వాల్యూ అనేది ఉంటుంది. అంటే మనము రోజుకి ఒక 100 రూపాయలు సంపాదిస్తున్నాం అనుకోండి, ఆ 100 రూపాయల్లో మనము ఒక 10 రూపాయలు, ఒక 20 రూపాయలైనా సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉండాలండి. అండ్ అలానే మనం రోజుకు ఒక 10 రూపాయలు సంపాదించినా కానీ కనీసం ఒక 2 రూపాయలైనా సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉండాలండి. అలా సేవ్ చేసుకోవటం వల్ల మన దగ్గర కూడా డబ్బులు అనేటివి ఉంటూ ఉంటాయి కదండి. మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. అండ్ money saving ideas పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి వీడియోస్ అన్ని కూడా ఒకసారి. డబ్బులు దాచుకోవాలి అనుకున్న వాళ్ళకి మన ఛానల్లో ఈ money saving ideas అనేటివి ఉపయోగపడతాయి. డబ్బులు సంపాదించడమే కాదు, సేవింగ్స్ చేసుకోవటం కూడా అలవాటు చేసుకోవాలి కదా, అప్పుడే మనం డబ్బులు సేవ్ చేసుకోగలం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.